Hi friends, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ దోసకాయ వెండి రొయ్యల కూర తయారు చేసే విధానం చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలా కావాలని అడుగుతారు ఇంట్లో వాళ్ళందరూ, అంత బాగుంటుంది. రండి వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకెందుకు లేటు. ఇప్పుడు వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేస్తూ ఉండండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. దోసకాయ వెండి రొయ్యల కూర తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను 1 కప్ అనేది రొయ్యలు తీసుకున్నాను. ఈ రొయ్యలు అనేది బాగా క్లీన్ చేసుకోవాలి. పైన తల, కింద తోక ఎడ్జ్ ఉంటుంది, అదంతా కూడా తీసేసుకొని ఇలాగా క్లీన్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని అన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకుందాం. ముందు ఎంత మురికి వస్తుందంటే బాగా క్లీన్ చేసుకోవాలి. రొయ్యలు అనేది 2-3 సార్లు బాగా క్లీన్ చేసేసుకుందాం. చూస్తున్నా కదా, ఇలా 2-3 సార్లు బాగా క్లీన్ చేసేసుకున్న వెంటనే ఇలాగ ఫ్రెష్గా అవుతాయి. చక్కగా వేడి వాటర్ పోసారంటే మంచిగా క్లీన్ అయిపోతాయి. మీకు ఇంకా అసలుకి ఇంకా నానబెట్టిన అవసరం కూడా లేదు. నేను ఇక్కడ మీడియం సైజు దోసకాయలు 2 తీసుకున్నాను. ఈ దోసకాయ మీరు కట్ చేసేటప్పుడు చేదు చూసుకోండి. చేదు ఉందంటే మాత్రం కర్రీ అంతా కూర అంతా పాడైపోద్ది, అసలు ఇంకా టేస్ట్ కూడా ఉండదు. మీరు ఎంత బాగా చేయండి కూర అస్సలు టేస్ట్ ఉండదు. మనకి ఒక్కోసారి దోసకాయ కట్ చేసేటప్పుడు పైనంతా కూడా బాగుంటుంది, లోపల విత్తనాలు కూడా చేదుగా ఉంటాయి. అలా నాకు ఒక కాయ వచ్చింది. అలాగా ఒక కాయ విత్తనాలన్నీ కూడా తీసేసేసి పైన ఇలాగా కట్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, విత్తనాలు కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి. విత్తనాలు కూడా వేసుకోండి, చక్కగా ఉంటాయి. కానీ చేతి చూసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తాను. చేసుకున్న ఈ రొయ్యలన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా వేయించుకుందాం. ఇలా వేయించుకొని కూర తయారు చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న వాటిని ఈ ప్యాన్ తీసేసి పక్కన పెట్టేద్దాం. కూర తయారు చేసుకోవడానికి వేరొక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు, ఈ రెండు కూడా వేసుకుందాం. ఒక ఎండుమిర్చి కూడా వేసాను. ఇవి బాగా వేగిపోయినాయండి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చితో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. దోసకాయ వెండి రొయ్యల కూర చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతమందికి ఇష్టం అనేది ఈ కూర నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మా ఇంట్లో అయితే దోసకాయ ఫేవరెట్ అండి. దోసకాయ మన విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడ నుండి తీసుకొచ్చాం. ఇక్కడ మాకు దొరకదు అనమాట. మేము ఉన్న ప్లేస్లో మాకు దొరకదు దోస. ఇంకా ఆ దోసకాయని 2 కిలోలు తెచ్చుకొని ఆ కొద్ది కొద్దిగా తింటూ ఉంటామండి. అంత ఇష్టం అనమాట దోసకాయ అంటే. ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతే చాలు. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు 1 tablespoon ginger garlic paste. Ginger garlic paste వేసిన వెంటనే దీనిలో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. దోసకాయ వెండి రొయ్యల కూరలో సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుందండి, చూసుకొని వేసుకోండి. సాల్ట్ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, తర్వాత చాలా పైన వేసుకోవచ్చు, కానీ ఎక్కువైందంటే మాత్రం చాలా కష్టం. అందుకనే తక్కువ వేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాము. వేసేసుకున్న వెంటనే ఉల్లిపాయ బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు దోసకాయ వేసుకోండి.
ఈ దోసకాయ కూడా దీంట్లో వేసేసుకుందాం. మీడియం సైజు పీసెస్ కట్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. దోసకాయ దొరకదు కాబట్టి దీని ప్లేస్లో నేను కీరా కర్రీ కూడా చేశానండి. అంత కూర తయారు చేశారంటే అసలు దోసకాయ తిన్నట్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నా వీడియోలో ఉంది. మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించేసేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి కదా. ఇప్పుడు 2 మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇలా మగ్గిపోతే చాలు. ఇలా మగ్గిపోయిన వెంటనే ముందుగా మనం వేయించుకున్న ఈ వెండి రొయ్యలన్నీ కూడా దీంట్లో వేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఇవి కూడా ఉడకాలి కాబట్టి దోసకాయ కొద్దిగా సగం ఉడికిన తర్వాత ఈ వెండి రొయ్యలు వేసేసుకోవాలి. బాగా కలిపేసుకుందాం. టేస్ట్ సరిపడా కారం వేసేసుకోండి. దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఈ రొయ్యలు ఉడకాలి కాబట్టి మనకి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 మినిట్స్ మగ్గించేసారంటే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. అయ్యి రొయ్యలు చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి ఈ కూరలోకి. కూరలో చేసుకునేటప్పుడు కంపల్సరీగా రసం అనేది ఉండాలి. కానీ ఇలా చేసి పెట్టండి, అసలుకే గ్రేవీ గ్రేవీగా ఇంకా అస్సలు అడగరండి, చక్కగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S KITCHEN మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you. Next వీడియోలో మంచి మంచి వంటకాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.